అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి 10,000 మరియు 2,000 రూపాయలను అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ డబ్బులను విడుదల చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ 10,000 రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారని చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎకరానికి అంటే మనకు విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతలు 6,000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 16 విడతల డబ్బులను అయితే జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక 17 విడత డబ్బులను అయితే జమ చేయడానికి ఏర్పాట్లు అయితే షురూ చేసింది. ఈ నేపథ్యంలో నెల చివరి వారం నుంచి కూడా 17 విడత నిధులు జమ చేస్తామని, ఇక అంతకంటే ముందుగానే రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పంట నష్టపరిహారం కింద 10,000 రూపాయలు జమ చేస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.